మా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను అని తగ్గించుకొని, నేను చాలా తగ్గించుకున్నాను. ఆయన చాలా తగ్గింపును మనం అక్కడ చూస్తాం. నీవు మాట మాత్రము సెలవియు, నా దాసుడు స్వస్థత నొందుతాడు. ఆయన మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంలోకి ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన విశ్వాసాన్ని లోతుగా అర్థం చేసుకున్నట్లు మనం చూడవచ్చు. ఈ శతాధిపతి ఏమంటున్నాడంటే, నా చేతి కింద కూడా కొంతమంది పనివారు ఉన్నారయ్యా, వారితో నేను ఒక మాట చెప్తే వారు ఆ పని చేస్తారు. అదేవిధంగా నీవు భూమిని ఆకాశాన్ని సృష్టించి నరమాత్రుడిగా మా మధ్యలోకి వచ్చినావు ప్రభా, నీవు ఒక మాట సెలవిస్తే ఆ రోగము వెళ్ళిపోతుంది. నీవు నిజముగా పరలోకము నుంచి దిగివచ్చి మా కొరకు ప్రాణం పెట్టి సిలువలో మీరు చనిపోయి మా పాపములు తీసివేయగల దేవుని కుమారుడవని నేను గ్రహిస్తున్నాను. నీకు సర్వము అధికారము కలిగి ఉన్నావు అని ఒక సర్వోన్నతమైన అధికారము కలిగి ఉన్న వ్యక్తిగా యేసుప్రభు వారిని ఈ వ్యక్తి గమనించాడు. కాబట్టి నాకే ఇంత అధికారం ఉంటే ఆయన నిజముగా దేవుని కుమారుడు, ఆయనకి ఎంత అధికారం ఉంటుంది, ఆయన ఒక మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థపడతాడు కదా అనే విశ్వాసంలోకి ఈ యొక్క శతాధిపతి వెళ్ళాడు. అలాంటి విశ్వాసాన్ని పొందుకొని ఆయన చెప్పిన మాటకు యేసుప్రభు